Sanjay Gandhi polytechnic college Ibrahimpatnam నియోజకవర్గంలో ఉన్నటువంటి కాలేజీ.
మధ్యలో అందరూ లైన్లు కట్టండి.
నేను 1997లో
అందరూ స్టూడెంట్స్ సెంటర్లోకి వచ్చేసేయండి. లైన్లు కట్టండి, లైన్లలో నిలబడండి.
ఇక్కడ ఒక కొండ ఉంటే ఈ కొండ మీద ఈ కాలేజీను ఆ రోజుల్లో నేను ఎమ్మెల్యేగా నిర్మించడం జరిగింది.
సైడ్లలో ఉన్న వాళ్ళందరూ లైన్లలోకి వచ్చేసేయండి. All the students, all the students maintain absolute discipline.
ఈరోజు చూస్తే వేలాది మంది పిల్లల భవిష్యత్తుకు ఒక బంగారు బాట వేసినటువంటి కాలేజీగా మారింది అని చెప్పి ఈ సందర్భంగా
ఎందుకంటే ఈ అరుదైన ఘట్టం అంటే మీ చేతనే స్థాపించబడిన ఈ కాలేజ్కి మళ్ళీ మీ రాక ద్వారా మా మనసు thanks sir.
మనం ఎప్పుడైనా దూరదృష్టితో పిల్లల భవిష్యత్తు ఆలోచిస్తే ఇలాంటిది చూసిన తర్వాత నేను 20 సంవత్సరాల తర్వాత ఆ రోజు ఒక మొక్క పెడితే ఈరోజు చెట్టుకు పండ్లు తెంపుకున్నట్లు ఆనందం నాకు ఈరోజు ఉంది అని చెప్పి ఈ సందర్భంగా నాకు చాలా ఇక్కడ ఉండేటువంటి స్టాఫ్ కానీ, ఇక్కడ ఉండేటువంటి లెక్చరర్స్ కానీ, ఇక్కడ ఉండేటువంటి ప్రిన్సిపాల్ కానీ పిల్లల భవిష్యత్తు గురించి ఆలోచించి వాళ్ళు పనిచేస్తున్నారు.
And మీరు మంచి మనసుల్లో దైవం ఉంటుందంటారు, అది నిజంగా సార్ విషయంలో దృష్టి. ఎందుకంటే మనకి భగీరథ వాటర్ ఇప్పించడంలో సార్ కృషి ఎంతో ఉంది. మా దాహార్తిని తీర్చారు సార్. అండ్ మా కాలేజ్ పట్ల Sir, I request.
నిజంగా వాళ్ళని అభినందించాలి.
మొట్టమొదటిసారిగా ఈ గ్రాడ్యుయేషన్ డే జరుపుకుంటున్నందుకు, సార్ సమక్షంలో జరుపుకుంటున్నందుకు,
ఏదో వచ్చినంలే పోయినంలే వాళ్ళకి ఏదో వచ్చిందిలే అనుకుంటలేరు వాళ్ళు. మేము విద్యనిచ్చినటువంటి విద్యార్థుల భవిష్యత్తు ఎలా ఉంది అని తిరిగి చూస్తే వాళ్ళందరూ కూడా 100కి 80% ఇక్కడి నుంచి పోయిన విద్యార్థులకు ఉద్యోగాలు దొరికి రకరకాల పరిశ్రమలలో కావచ్చు, లేకపోతే ఇండస్ట్రీస్లో రకరకాల ఇండస్ట్రీస్లో కావచ్చు, వాళ్ళ భవిష్యత్తును బాగు చేసుకోవడానికి వాళ్ళకు ఉద్యోగాలు వచ్చినాయి.
అలాగే మన ప్రిన్సిపల్ గారు, ఎస్బీఎల్ ప్రిన్సిపల్ గారు కృష్ణారావు గారు, లోకల్ పెద్దలు, my dear students అందరికీ నా నమస్కారం. ఈరోజు చాలా సులభం. మనం కాలేజ్ పెట్టినప్పటి నుండి మొట్టమొదటిసారిగా ఈ గ్రాడ్యుయేషన్ డే మన పెద్దల పెన్నిధి అయినటువంటి మన ఎమ్మెల్యే గారి ఆధ్వర్యంలో చేసుకుంటున్నాం.
ఇక్కడ అంతా కూడా పేద విద్యార్థులే చదువుకుంటున్నారు. నిజానికి చెప్పాలంటే ఉన్నటువంటి విద్యార్థులు బాగా అమ్మా నాన్న బాగా చదివించే వాళ్ళు ఇలాంటి పాలిటెక్నిక్ కాలేజ్కి రారు.
చాలా సంతోషంగా ఉంది.
మా బతుకేంది, మేము చదువుకున్నంత మాత్రాన మాకు ఉద్యోగాలు వస్తాయా అని అనుకున్నప్పుడు ఇది ఎంచుకుంటారు వాళ్ళు.
నేను వచ్చి ఒక సంవత్సరం అయింది, మీకు అందరికీ తెలుసు. వస్తూనే ఇక్కడ కాలేజీ గురించి తెలుసుకున్నప్పుడు సార్ పేరు బోర్డు మీద చూశాను.
ఇలాంటి ఎంపికలో ఇక్కడ ఈ కాలేజ్ మన నియోజకవర్గంలో, ఇబ్రాహీంపట్నం నియోజకవర్గంలో ఆ రోజు మలక్పేట నియోజకవర్గం ఉన్ననాడేసినటువంటి ఫౌండేషన్ ఈరోజు వేలాది పిల్లలకు ఈరోజు ఉద్యోగాలు వచ్చే తీరుగా ఉంటే నిజంగా చేసినటువంటి నాకు కూడా ఆనందంగా ఉంది.
ఆ పేరులోనే ఒక మహత్యం ఉందనిపించింది. ఆ రోజు సార్ని కలవాలి, ఈ సార్ ఈ కాలేజీని స్థాపించారు.
దీన్ని ఇక్కడ పనిచేస్తున్నటువంటి ఈ యొక్క ప్రిన్సిపాల్స్ కానీ అందరూ కూడా ఆ భవిష్యత్తు కోసం, ఆ పిల్లల భవిష్యత్తుకు పనిచేస్తున్నటువంటి సందర్భంలో వాళ్ళందరినీ కూడా నేను మనస్ఫూర్తిగా అభినందిస్తూ ఇలాంటిది ఏది చేసినా, అందుకే
సార్ ఫస్ట్ ఈ కాలేజీని తీసుకొచ్చింది సారే, ఇక్కడ ల్యాండ్ అలాట్ చేయించింది సారే, ఇక్కడ బిల్డింగ్స్ తెప్పించింది సారే, కట్టించింది సారే, ఓపెనింగ్ చేసింది సారే. మీకు తెలుసు.
మమేకమైనటువంటి ఇక్కడ ఉన్నటువంటి ఉపాధ్యాయ బృందం కావచ్చు,
మనకు పెద్దలు చెప్పారు.
ఇక్కడ ఉండేటువంటి
తప్పకుండా ఇలాంటి కార్యక్రమాలు చేస్తారు.
పెద్దలు, ముందున్నటువంటి మా నాయకులందరూ,
పాలకుల యొక్క మరి వెనుకబాటుతనం వాళ్ళకుంది. వాళ్ళ వల్లనే ఈరోజు విద్యా వ్యవస్థ అస్తవ్యస్తమైంది.
విద్యార్థులకు, విద్యార్థినులకు,
ఈరోజు మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఇక్కడ ఎంతైతే పాలిటెక్నిక్ కాలేజ్ ఉందో, ఫ్యూచర్ సిటీలో మేము కట్టబోయే మన నియోజకవర్గంలోనే కడుతున్నటువంటి ఆ ఫ్యూచర్ సిటీలో కడుతున్న విశ్వవిద్యాలయాన్ని కూడా ఇంతకు వందంతలు పెద్ద ఎత్తున మేము నిర్మించబోతున్నాం.
విద్యాలయాలు అంటే దేవాలయాలుగా మారుతాయి అనేదానికి మన పెద్దలు చెప్పినటువంటి ఉదాహరణ ఈరోజు మేము సంజయ్ పాలిటెక్నిక్ కాలేజీలో చూస్తా ఉన్నామని చెప్పి ఈ సందర్భంగా మీకు మనవి చేస్తున్నాం. ఎందుకంటే
ఒకటే కాదు, రకరకాల కోర్సులతో ఇక్కడ 4 కోర్సులు ఉన్నాయి ఈరోజు.
20 సంవత్సరాల క్రితం ఇక్కడ నుండి మహబూబ్ నగర్ వరకు ఉన్నటువంటి ఈ ప్రాంతం ఆ రోజు మలక్పేట నియోజకవర్గం.
ఈరోజు మన భారతదేశానికి, ప్రపంచానికి అవసరం వచ్చేటువంటి కోర్సులన్నీ పెట్టి మన పిల్లల భవిష్యత్తు ఇవ్వాలని మేము ఆలోచన చేసి, అది ముఖ్యమంత్రి గారు మా అందరితో డిస్కస్ చేసి ఆ కార్యక్రమాన్ని చేస్తుందంటే, నేనే అక్కడ కూడా ఆ రోజు ఇక్కడ 20 సంవత్సరాల కింద ఎలా ఫౌండేషన్ వేసినామో అలాంటి ఫౌండేషన్ అక్కడ మొన్న మేము ఒక 6 నెలల క్రితం వేసాము.
అలాంటి నియోజకవర్గంలో పాలిటెక్నిక్ కాలేజ్ అనేటువంటిది లేదు అనే ఉద్దేశంతో ఒక ఎక్కడో ఒక మూలలో ఉంటే ఆ రోజు 10 ఎకరాల పొలాన్ని ఇక్కడ ఇచ్చి 10 ఎకరాల పొలంలో ఈ చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు చంద్రబాబు గారు నేను చెప్పగానే ఈ 10 ఎకరాలు ఇక్కడ అలాట్ చేస్తే ఈరోజు ఒక మొక్క పెట్టినాం.
అందుకే ఏదైనా చేస్తే భవిష్యత్తు తరాలు గుర్తుంచుకునే విధంగా ఉండడానికి మేము చేస్తున్న పని ఏదైనా మంచిగుంటే మాకు కూడా ఒక ఆనందం, పిల్లలకు ఒక భవిష్యత్తు, చదువు చెప్పినటువంటి పంతులకు కూడా ఒక ఆనందంగా ఉండేటువంటి కార్యక్రమం అని చెప్పి సందర్భంగా మనవి చేసుకుంటూ పిల్లల భవిష్యత్తు.
మనం మొక్క పెట్టి ఎట్లయితే మనం పళ్ళు తెంపుకోవడానికి ఆశిస్తామో అలాంటి మొక్కను 20 సంవత్సరాల క్రితం వేస్తే ఇప్పుడు మన పిల్లల భవిష్యత్తు బాగుంది.
ఈరోజు గ్రాడ్యుయేషన్ డే సందర్భంగా గౌరవ ఎమ్మెల్యే గారి చీఫ్ గెస్ట్ తోటి మేము డిప్లొమా పాస్ అయిన పిల్లలకందరికీ సర్టిఫికెట్స్ ప్రదానోత్సవం కార్యక్రమం జరిగినది.
వాళ్ళ తల్లిదండ్రుల యొక్క కష్టానికి ఇదొక చక్కటి పిల్లల ఒక దేవాలయం ఎలాగైతే మనం పవిత్రంగా ఉంటాం.
ఈరోజు మా డిపార్ట్మెంట్లో మొట్టమొదటిసారిగా ఈ గ్రాడ్యుయేషన్ డే కల్చర్
సానియా.
ఈరోజు ఈ ప్రోగ్రామ్ ఇంత ఘనంగా చేయడం జరిగింది. గౌరవనీయులైన ఎమ్మెల్యే గారు మాకు ఇంత టైం ఇచ్చి సార్కి ఈ కాలేజ్ మీద చాలా
తల్లిదండ్రులు కూడా మరి కూడా
గౌరవము ప్లస్ చాలా మమకారము. ఎందుకంటే ఆ
తప్పకుండా సార్, తప్పకుండా
కాలేజ్ మొదలుపెట్టిన కాలేజ్ కాబట్టి ఏ ముహూర్తాన్ని ఈ కాలేజ్ని మొదలుపెట్టారో కానీ చాలా ప్రశాంతంగా మంచి చాలా పేద మంది కొన్ని వేల మంది పేద విద్యార్థుల యొక్క భవిష్యత్తుని తీర్చిదిద్దింది.
సార్.
ఇక్కడ చదివిన పిల్లలంతా చాలా ఉన్నత ఉద్యోగాల్లోనూ ఉన్నత కాలేజీల్లోనూ చదువుతూ మంచి భవిష్యత్తుని సంపాదించుకొని మంచిగా సెటిల్ అయ్యారు. సో ఈ కాలేజీ యొక్క పూర్వాపరాలు ఇవి అంతా.